నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలకు వరుసగా 3 రోజులు సెలవులు రానున్నాయి. ఆంధ్రప్రదేశ్ అయినా తెలంగాణ అయినా సరే కానీ 3 రోజులు సెలవులు రానున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో విద్యార్థులకు మరోసారి 3 రోజులు సెలవులు రానున్నాయి. స్వతంత్ర దినోత్సవం సందర్భంగా హాలిడే ఉంటుంది. అలాగే శ్రీకృష్ణ జన్మాష్టమి ఆగస్టు 16, ఆదివారం ఆగస్టు 17 రావడంతో వరుసగా 3 రోజులు సెలవులు ఉండనున్నాయి. ఆగస్టు 15 శుక్రవారం పబ్లిక్ హాలిడే కావడంతో సాఫ్ట్వేర్ ఉద్యోగులకు లాంగ్ వీకెండ్ దొరికినట్లయింది. గత వారం కూడా వరలక్ష్మీ వ్రతం, రాఖీ పౌర్ణమి ఆదివారం వరుసగా 3 రోజులు సెలవులు వచ్చిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆగస్టు 15 శ్రీకృష్ణ జన్మాష్టమి ఆదివారం వరుసగా 3 రోజులు సెలవులు రానున్నాయి. అలాగే ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎందరో మహానుభావులు అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.